ఎవరు అది? అమ్మా భయం అవుతుంది. ఒకసారి ఇంకా తిరిగి చూద్దాం. నాన్నగారు అది నేనే. ఈ దుంప ఏంట్రా నువ్వు? తిరి సరే వచ్చావు సరే, అదేంట్రా మెల్లగా చెయ్యొచ్చున్నావు? ఎంత భయం తెలుసా ఈ దుంప. చెయ్యేస్తే జరుగుతుంది అనుకోలేదు నాన్నగారు నేను. సర్లే సారీ, పోండి ఏ నీళ్ళు పడుకోపోండి, నేను కూడా వచ్చి నీళ్ళు వచ్చి పడుకుంటా. దుంప చేసింది చేసిందే కాక మళ్ళీ ఓ రకం చేస్తున్నావు ఏంట్రా నువ్వు? ఓ రకం చేస్తున్నావు ఏంటి? సర్లే వచ్చి పడుకో, నేను కూడా వెళ్ళి పడుకుంటున్నా. చేస్తే జరుగుతుంది అనుకోలేదు నాన్నగారు నేను. సర్లే సారీ, పోండి ఏ నీళ్ళు పడుకోపోండి, నేను కూడా వచ్చి నీళ్ళు వచ్చి పడుకుంటా. దుంప చేసింది చేసిందే కాక మళ్ళీ ఓ రకం చేస్తున్నావు ఏంట్రా నువ్వు? ఓ రకం చేస్తున్నావు ఏంటి? సర్లే వచ్చి పడుకో, నేను కూడా వెళ్ళి పడుకుంటున్నా. అమ్మా అప్పుడే పొద్దున అయిపోయింది ఏంట్రా. సర్లే అరే ముక్కు ఒకసారి రారా. ఏంట్రా పొద్దున పొద్దున పిలుస్తున్నావు ఏంటి, ఎందుకు పిలిచావు? రే టిఫిన్ తీసుకొచ్చుకుందా, వస్తున్నావా? సర్దా వచ్చి నేను వెళ్ళి కింద ఉంటా, నువ్వు కూడా కిందకి వచ్చి. లిల్లీ లిల్లీ ఒకసారి రా. ఏంటి ఎందుకు పిలిచావు ఇంతకీ? ఏం లేదు, ఇప్పుడు ఎట్లయినా గోడ గోడ ఖాళీగా ఉంది, ఒక మిర్రర్ తప్ప ఏం లేదు కదా. నేను గణేశుడి ఫోటో నువ్వు జీసస్ ఫోటో పట్టుకొచ్చేయి, ఇద్దరం కలిసి గోడకి గణేశుడి ఫోటో ఇంకా జీసస్ ఫోటో పెట్టేద్దాం. సరే ఐడియా బాగుంది, పెట్టేద్దాం. ఓకే ఇగో అక్కడ ఉన్నాయి, నువ్వు పట్టుకొచ్చేయి. నేను నిన్ననే అనుకున్నా, సో నిన్ననే చేయించిన మా ఫ్రెండ్ ఒకటి చెప్పి. అక్కడ ఉన్నాయి, నువ్వు అది పట్టుకొచ్చేయి, నేను అక్కడ గోడ దగ్గర ఉంటా. సరే తెచ్చా ఇలా. ఇంకోటి. ఓకే నైస్, రెండు సెట్ అయిపోయినాయి. ఎలా ఉంది చూడు ఒకసారి, బాగుందా? బాగుంది చూడు నీకు. సర్లే నువ్వు వెళ్ళు, నాకు కూడా చిన్న పని ఉంది, నేను కూడా వెళ్తున్నా. Okay okay bye. Bore కొడుతుంది, ఏం చేద్దాం? ఏంటి ఫోటోలు క్రాస్ ఉన్నాయి? గోరా ఒకసారి రా. లిల్లీ ఏంది ఎందుకన్నా నువ్వు? ఒకసారి గోడ చూడరా. చూసా ఇప్పటిదాకా మనం పెట్టిన ఫోటోలు, అక్కడ ఏముందని? కాదు అక్కడ ఫొటోస్ క్రాస్ ఉన్నాయి నేను చూసినప్పుడు. ఏ అదో నీ ఇమాజినేషన్, ఆడ స్ట్రైట్గానే ఉన్నాయి ఫోటోలు, కావాలి నువ్వు ఒకసారి చూసుకో. ఏంటి అవునా? ఒకసారి చూడండి ఆగు. అవును స్ట్రైట్గానే ఉన్నాయి. మరి నీ మరి ఏం జరుగుతుంది ఇక్కడ? నాకు అర్థమైంది నీ ఇమాజినేషన్ అది. వెళ్ళి కొంచెం పడుకో, నీకు నెత్తిన వస్తున్నట్టుంది, వెళ్ళి పడుకో, సెట్ అయిపోద్ది మొత్తం.
ఏం జరుగుతుంది అక్కడ? లిల్లీ ఎందుకు అంత భయపడుతుంది? ఒకసారి అడుగుదాం. అమ్మ లిల్లీ, ఏమైంది అంత భయపడుతున్నావు? ఏం లేదు అంకుల్, నేను ఇప్పటిదాకా ఇట్లా వచ్చేటప్పుడు గోడను చూసా. మేమిద్దరం ఫొటోస్ పెట్టినాం అంకుల్. గణేశుడిది ఒకటి, ఇంకోటి జీసస్ది. నేను చూసేటప్పుడేమో రెండు క్రాస్ ఉన్నాయి, మళ్ళీ గోడ చూసే వరకేమో స్ట్రైట్ అయిపోయినాయి. నాకేం అర్థం కావట్లేదు అసలు. ఓ అవునా, సర్లే, ఏదో నీ ఇమాజినేషన్ ఉంటుంది, వెళ్ళు.